newsbell network మీడియాకు స్వాగతం. పార్వతిపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మండలం నీలానగరం గ్రామ పరిధిలో నీలానగరం వాటర్ రెగ్యులేటరీ అనుబంధ పాలమెట్ట వాటర్ హెడ్ ఛానెల్ మరమ్మతులకు ప్రభుత్వం నుండి మంజూరు కాబడిన సుమారు 11 లక్షల రూపాయలు మరమ్మత్తు పనులు పూర్తి. మరియు పాలవలస పంచాయతీ పరిధిలోని నీలంనగర్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు తాగునీటి కోసం ఎదుర్కొంటున్న ఇబ్బందిని గమనించిన సుడా చైర్మన్ కొరికాన రవికుమార్ తన సొంత నిధులతో 3.5 లక్షల వ్యయంతో మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. ప్లాంట్ను పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ ప్రారంభించారు. ప్రత్యేకంగా కొరికాన రవికుమార్కు ధన్యవాదములు తెలిపిన నియోజకవర్గం కూటమి నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాలకొండ నియోజకవర్గం జనసేన మరియు కూటమి నాయకులు.
పాలమెట్ట ఛానల్ అనేది మనందరికీ కూడా ఎప్పటి నుంచో మన చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా నీరందించినటువంటి కాలువ అది. అటువంటి కాలువ చాలా ఏళ్లుగా మరుగున పడటం, అలాగే మరి గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా డబ్బులు పోగు చేసుకుని మీ సొంత నిధులతో మరి ఇప్పటి వరకు కూడా కాలువ మరమ్మతు పనులు చేసుకోవడం మరి గతంలో నాకు చాలా బాధ అనిపించింది. అందుకే మరి ఇరిగేషన్ శాఖ నుంచి నిధులు కేటాయించాలనే ఉద్దేశంతో మరి సుమారుగా ఒక 11.5 లక్షల రూపాయల్ని మరి ప్రభుత్వం ద్వారా మంజూరు చేసుకున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అయితే ఇది తాత్కాలికం మాత్రమే. దీనిని భవిష్యత్తులో పర్మనెంట్ గా పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంలో మరి రమేష్ గారు అయితేనేమి, అలాగే మన పెద్దలందరూ కూడా, ఉమా గారు, అలాగే కన్నబాబు గారు, అలాగే లీలా ప్రసాద్ గారు అందరూ కోరారు ఈ ప్రాంతాన్ని. అలాగే ఏదైతే ఈ పాలమెట్ట ఛానల్ ఉందో ఈ ఛానల్ని మన శాశ్వత ప్రాతిపదికన మరి ఏ విధంగా మనం తోటపల్లి ఎడమ కాలువకి గతంలో నిధులు కేటాయించుకున్నామో అదేవిధంగా పాలమెట్ట ఛానల్ కూడా ఆధునీకరణకి, అంటే మోడర్నైజేషన్ కి, అంటే మోడర్నైజేషన్ అంటే ఏంటంటే రెండు వైపులా కూడా సిమెంట్తో కాలువ వస్తుంది. దానివల్ల ప్రతి ఏటా కూడా మనం మరి ప్రభుత్వం నుంచి నిధులు, అలాగే మీ నుంచి డబ్బులు ఎత్తుకునే పని లేకుండా శాశ్వతంగా ఆ కాలువ పనులు చేపట్టడానికి ఇప్పటికే ప్రతిపాదనలు కూడా మరి ప్రభుత్వం ఎక్కడి నుంచి మరి నేను కూడా ఈ గారు, అలాగే ఎస్సీ, మరి అలాగే మరి సంబంధించినటువంటి జేఈస్తో మాట్లాడి మరి ఇక్కడ నుంచి ఏదైతే డిపిఆర్ ని కూడా ఆ పనుల్ని సంబంధించినటువంటి సుమారుగా 4 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఇరిగేషన్ శాఖ వారు కూడా చెప్పడం జరిగింది. మరి వారి నుంచి కూడా ప్రపోజల్స్ ని గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే మరి.